సార్, ఇది మేము ప్రీ వొకేషనల్ కింద మేము స్టార్ట్ చేసాం సార్. ఇవి వీ పిల్లలే చేస్తారు సార్. గమ్ పెట్టేసి ఈ పౌచెస్ చేస్తారు సార్. పిల్లలు ఇండిపెండెంట్ గా చేయగలుగుతారు. వీళ్ళు ఒక్కొక్క పిల్లల ఎబిలిటీ బట్టి ఒక్కొక్కరు చేస్తారు. ఒకళ్ళు ఫోల్డింగ్ చేస్తారు, ఒకళ్ళు గమ్ పెడతారు, ఒకళ్ళు స్టాంప్ వేస్తారు సార్. ఈ ఈ బీడ్స్ ఏమో మేము హెల్ప్ చేస్తాం సార్. ఈ బీడ్స్ వేయడానికి పాప చేస్తుంది, ఆ పాప చేస్తుంది. అమ్మాయిలకు నేర్పిస్తున్నాం సార్. ఇది వీళ్ళు చేస్తారు. కమ్మలకు మాత్రం మేము అసెస్ చేస్తాము. కంప్లీట్ గా వీళ్ళే కూర్చుతారు, వీళ్ళే కూర్చుతారు వొకేషనల్ ప్రీ వొకేషనల్ కిందకి. ఈ డ్రాయింగ్ మేము పిక్చర్ వేసిస్తే వీళ్ళు డ్రా చేస్తారు సార్. కొంతమంది ఇండిపెండెంట్ గా డ్రా చేస్తారు పిక్చర్స్, కొంతమంది ఇండిపెండెంట్ గా మేము పిక్చర్ ఇస్తే వాళ్ళు డ్రా చేసి ఇస్తారు సార్. ఇట్లాంటివి మేము వాళ్ళకు కలరింగ్ వేయడానికి మోటివేట్ చేస్తాం సార్. సార్, ఇంటలెక్చువల్ డిజబిలిటీలో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి సార్. ఇంటలెక్చువల్ డిజబిలిటీలో Autism పిల్లలు క్రియేటివిటీ, వాళ్ళు నేర్చుకునే మ్యాథ్స్, మనం వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉంటారు సార్. హై ఫంక్షనింగ్ కూడా ఉంటారు. ఆ పిల్లలు మనం చెప్పేదానికన్నా వాళ్ళు నేర్చు వాళ్ళు చూసి నేర్చుకుంటారు సార్. ఇది Autism రూమ్ రూమ్ సార్. ఇది యాక్చువల్లీ ఇక్కడ థెరపీ ఇస్తాం సార్ Autism మేము. సెన్సర్ పైన వర్క్ చేస్తాం సార్ దీనిపైన. ఇంకా స్పీచ్ కూడా మేము మిర్రర్ పెట్టుకున్నాం, సో that speech క్లియర్గా చెప్పడానికి ఫ్యాకల్టీకి ఈజీగా ఉంటుంది సార్ స్పీచ్ థెరపీకి.
నమస్తే అండి. ఈరోజు మనము హైదరాబాద్ నగరంలోని మల్కాజ్గిరి మండల్ బొల్లారంలోని అక్షరాభ్యాస్ స్పెషల్ స్కూల్ నందు మనం ఉన్నాము. ఈ స్కూల్ వచ్చేసి రీపింజాయ్ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ స్కూల్కు సంబంధించిన ఇన్ఛార్జ్ అనుపమ గారు మనతో పాటు ఉన్నారు. ఈ స్కూల్ ప్రత్యేకతలు, ఈ స్కూల్లో ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయి అనే విషయాలు మేడం గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. మేడం, ఈ స్కూల్ ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాలైంది?
సార్, రిపింజా అనే ఆర్గనైజేషన్ అక్షరాభ్యాస్ అనే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు సార్. రిపింజా ఏమో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ అయింది. దాంట్లో సర్వీసెస్ చేస్తున్నారు. దాంట్లో ఒక ప్రాజెక్ట్ ఇది అక్షరాభ్యాస్ స్పెషల్ స్కూల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది సార్.
ఈ స్కూల్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటి మేడం?
సార్, యాక్చువల్లీ స్పెషల్ కిడ్స్కి మనము ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకు మేము స్పెషల్ అటెన్షన్ ఇస్తామండి. స్పెషల్గా మేము సర్వీసెస్ ఇస్తాము వాళ్ళకు.
మీ స్కూల్లో ఎటువంటి సర్వీసెస్ ఇస్తున్నారు మేడం?
సార్, మేము స్పెషల్ ఎడ్యుకేషన్ ఇస్తాం sir. Early intervention program start start చేస్తాం సార్. సిక్స్ ఇయర్స్ పిల్లల నుంచి స్టార్ట్ చేస్తాం సార్. యాక్చువల్లీ అబౌవ్ ఎయిటీన్ నుంచి ఎక్కువ ఎల్డర్స్ కూడా ఇస్తాము. ఎడ్యుకేషన్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఇస్తాము. ఎడ్యుకేషన్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఫిజియోథెరపీ ఉంటుంది, స్పీచ్ థెరపీ ఉంటుంది, ఆక్యుపేషన్ థెరపీ ఉంటుంది, ఇంకా కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఉంటుంది. కౌన్సిలింగ్ ఇస్తాం పేరెంట్స్కి, పిల్లలకు. ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము దానికి కొన్నిసార్లు పిల్లలు మాట్లాడకపోవడం వల్ల స్పీచ్ డిలే అనుకుంటారు కూడా. కొంతమంది పిల్లలు అందరితో కలవరు. అలాంటి పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాం సార్. ఇంకా రెమిడియల్ క్లాసెస్ కూడా ఉంటాయి. స్పెషల్గా వన్ is to one ఇస్తాం. నార్మల్ కిడ్స్కి మేము వన్ is to one వాళ్ళ కోపప్ చేస్తాం సార్. ఇంకోటి ఏంటంటే ఆక్యుపేషన్ బిహేవియర్ థెరపీ పైన చాలామంది పిల్లలు వస్తారు సార్. బిహేవియర్ మోడిఫికేషన్ చేస్తాం సార్ మేము. ఎందుకంటే సివియర్ సివియర్ కిడ్సే ఎక్కువ వస్తారు బిహేవియర్ థెరపీకి.
ప్రత్యేకంగా ఎటువంటి లక్షణాలు ఉంటాయి మీకు మీ కాడ విద్యార్థులకు?
మా దగ్గర పిల్లలు ఎక్కువ మటుకు అయితే బిహేవియర్ థెరపీ ఉంటుంది సార్. ఎందుకంటే స్పీచ్ డిలే వల్ల బిహేవియర్ థెరపీ స్పీక్ లెవెల్కి వెళ్ళిపోతాయి. ఫస్ట్ మనము అబ్జర్వ్ చేస్తాము. చిన్న పిల్లలు అయితే మేము స్పీచ్ పోతాం sir. Above eighteen years nine years పిల్లలలో స్పీచ్ మొత్తానికి లేదనుకో బిహేవియర్ కంట్రోల్ చేయడానికి చూస్తాం సార్. బిహేవియర్ కంట్రోల్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. చాలామంది పిల్లలు బిహేవియర్ కంట్రోల్ అయ్యి సిట్టింగ్ టాలరెన్స్, ఏడిహెచ్డి, Autism కిడ్స్లో చాలా బిహేవియర్ ఉంటాయి సార్. దాన్ని మేము కంట్రోల్ చేసి సిట్టింగ్ టాలరెన్స్ ఇవ్వగలుగుతాం సార్ మేము.
విద్యార్థుల మానసిక పరిస్థితి అభివృద్ధి చేయడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మేడం?
సార్, మేము హాస్టల్ మాకు హాస్టల్ ఫెసిలిటీ ఉంది సార్. హాస్టల్ ఫెసిలిటీలో మేము కొన్నిసార్లు పిల్లలు మా దగ్గర ఉన్నప్పుడు మేము ఫుడ్ కంట్రోల్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఫుల్ ఫుడ్ మేనేజ్మెంట్ మేము పేరెంట్స్కి ఇస్తాము. ఏవేవి కంట్రోల్ చేయాలో దాన్ని బట్టి మేము వాళ్ళు కోఆపరేట్ చేస్తారు సార్ ఫుడ్ విషయంలో. మేము ఎలా కూర్చోబెడుతున్నామో అలాంటి టెక్నిక్స్ కొన్ని చెప్తాం పేరెంట్స్కి, సో that వాళ్ళ ఇంట్లో కూడా అవే చేయాలి. అంటే ఎలా కూర్చుంటుడు, ఎందుకు బిహేవియర్, అది పేరెంట్స్కి అసెస్ చేస్తాం. ఏంది ఏ ఏ మా దగ్గర ఇలా ఉంటున్నాడు, మీ దగ్గర ఎలా ఉంటుండు, ఎవ్రీ వీక్ వాళ్ళతో మాట్లాడతాం. వాళ్ళ ప్రాబ్లమ్స్ని మేము అ- అర్థం చేసుకొని వాళ్ళకి సొల్యూషన్ చెప్తాం. మా దగ్గర ఇలా కూర్చుంటున్నాడు బాబు, మీ దగ్గర ఎందుకు కూర్చుంటలేడు, ఏం ప్రాబ్లము, ఏ సిట్యువేషన్ ముందేమైంది, ఆఫ్టర్ ఏమైంది, అది కనుక్కుంటాం పేరెంట్స్తో. సో that మేము అది సొల్యూషన్, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం సార్.
పిల్లల మానసిక పరిస్థితి మెరుగుపరచడానికి మీరు మాత్రమే పిల్లలకు శిక్షణ ఇస్తున్నారా, లేకుంటే డాక్టర్ల సలహాలు ఏమైనా తీసుకుంటున్నారా?
సార్ మేమైతే పేరెంట్స్కి మాత్రం ఫస్ట్ మేము పిల్లలు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఫస్ట్ సజెషన్ చేస్తాము, ఎక్కడ మీరు ఏమైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళారా, ఏమైనా తీసుకున్నారా అని అడుగుతాము. ఎవరు అసెస్మెంట్ చేశారో అని అడుగుతాము. ఒకవేళ అసెస్మెంట్ చేయలేదు, పేరెంట్స్ డాక్టర్స్ ఇట్లా రెఫర్ చేశారు, స్పెషల్ చైల్డ్ అని చెప్పారు అని అంటే, ఇంటెలెక్చువల్ ఏదైనా డిలే ఉంది అని అంటే కనుక మేము ఇమ్మీడియట్లీ మేము ఎన్ఎంహెచ్కి పంపిస్తాము, నేషనల్ ఇన్స్టిట్యూట్కి. పంపించిన వెంటనే వాళ్ళు అసెస్మెంట్ చేసి వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ఎక్కడ ఐక్యూ లెవెల్స్ తీసుకొని వస్తారు సార్. దాన్ని బట్టి మేము చూస్తాము. వాళ్ళు మెడిసిన్ ఇస్తే ఓకే మేము వేస్తాం, వేయమని చెప్తాము. ఒకవేళ దే వద్దు వద్దు మేడం మేము మెడిటేషన్ తీసుకోము అని అంటే ఓకే అంటాము. ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ కొంతమంది అడుగుతారు, ఎక్కడైనా ఏది సజెషన్ అడిగితే హోమియోపతికి వెళ్తా అంటే వెళ్ళండి అని అంటాం, వెళ్ళండి అంటాం. మీరు ఏ మెడిసిన్ ఇస్తారో అది వేయండి, మేమైతే మెడిసిన్ దగ్గరికి వెళ్ళాం. కొంతమంది అడిగినప్పుడు మేము డాక్టర్ సార్ ఉన్నాడు, సాయి కృష్ణ సార్, తనకు చెప్తాము. ఎందుకంటే మేము సార్ మెడిసిన్ మా స్టూడెంట్కి ఒక హాస్టల్ అబ్బాయికి మెడిసిన్ వేసినప్పుడు ఆయన మెడిటేషన్ చేసినప్పుడు కొంచెం మా బాబులో ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కాబట్టి నేను సజెస్ట్ చేస్తాను, సార్ దగ్గరికే పంపిస్తాను హోమియోపతి అడిగితే కనుక, లేకపోతే వాళ్ళ వాళ్ళ చాయిస్ అండి.
అంటే డాక్టర్ గారు ఇక్కడ మేము స్థానికంగానే ఉంటారా?
స్థానికంగా ఉండదు సార్, వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటే సార్ చేస్తారు, సార్ వస్తారు. ఒకవేళ మనకు పేషెంట్స్ వాళ్ళ పేరెంట్స్ హోమియోపతి డాక్టర్ రెఫర్ చేయండి అని అంటే మేము రెఫర్ చేస్తాం సార్కి. సార్ సార్ మెడిసిన్ కొంచెం బాబులో చూసాం మేము, పేరెంటే తెచ్చారు, పేరెంట్ వేయించుకొని తెచ్చారు, ఈ మెడిసిన్ వాడండి మా సార్ తెచ్చాడు అని అంటే మేము అడిగాము, ఏ సార్ అంటే హోమియోపతి సార్ సాయి కృష్ణ సార్ అన్నారు. తర్వాత మెడిసిన్ ఏం వల్ల కొంచెం ఇంప్రూవ్మెంట్ చాలా త్వరగా వచ్చింది. సో that మేము హోమియోపతికి వెళ్ళమంటాం. ఫస్ట్ అయితే వాళ్ళ ప్రయారిటీ, తర్వాత మేము ఒకవేళ అడిగితేనే చెప్తాం.
అవును.
ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులకు లక్షణాలు మెరుగయ్యాయి మేడం?
సార్ మాకు టెన్ మెంబర్స్ దాకా వెళ్ళారు సార్. మెరుగా అంటే ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఎందుకంటే బిహేవియర్ ఇష్యూస్ రెడ్యూస్ అయ్యి స్కిల్ డెవలప్మెంట్ పైన వర్క్ చేస్తాం సార్ మేము. సో that వాళ్ళు ఏమవుతుందంటే కొంతమంది అర్లీ ఇంటర్వెన్షన్లో వస్తే కనుక మేము వాళ్ళకి సజెస్ట్ చేస్తాం, మీరు నార్మల్ స్కూల్ వేయండి, స్పీచ్ డిలే తగ్గుంది, హైపర్నెస్ తగ్గింది, మీరు తీసుకెళ్ళండి మీ నియర్ బై స్కూల్లో వేయండి, ఎక్కువ గ్యాదరింగ్ స్కూల్స్లో కాకుండా కొంచెం చిన్న స్కూల్లో వేయండి, సో that teacher కూడా అటెన్షన్ చేయగలుగుతుంది చెప్తాం సార్. మళ్ళీ మేము కాల్ కూడా చేస్తాం, ఫీడ్ మళ్ళీ కాల్ చేస్తాం, ఎలా ఉన్నాడు బాబు అని కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇంకోటి ఏంటంటే టెన్ మెంబర్స్లలో ఫైవ్ మెంబర్స్ వేరే వేరే స్కూళ్ళల్లో కూడా వెళ్ళారు నియర్ బై. ఎందుకంటే హాస్టల్ ఫెసిలిటీలో మా పర్సనల్ స్కిల్స్ పైన ఫోకస్ చేస్తాం. Toilet training, potty training, sitting potty training, eating skills ప్రతి ఒక్క దానిపైన పిన్ టు పిన్ చేస్తాం. ఓవరాల్ బాబు ఇంప్రూవ్మెంట్ అయిన వెంటనే మేము పేరెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం, వీడియోస్ సెండ్ చేస్తాం. ప్రతి ఒక్క వీడియో మేము సెండ్ చేస్తాం పేరెంట్స్కి, హాస్టల్లో ఉన్న పిల్లలకు. ప్రతి ఒక్క ఇబ్బందులు ఏవేవి ఉన్నాయో అవన్నీ రెడ్యూస్ చేయడానికి చూస్తాం. అయినంత మటుకు మేము పేరెంట్స్ చెప్తాము, ఒకవేళ టాయిలెట్ ట్రైనింగ్ నేర్చుకున్నాడు బాబు, కూర్చుంటున్నాడు, ఇండిపెండెంట్గా చేసుకుంటున్నాడు అంటే మేము పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం, బాబు చేసుకోగలుగుతున్నాడు, మీరు ఎల్ తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళండి, మీరు పెట్టుకోమంటే పెట్టుకుంటాం, అలా ఉంటుంది సార్ మాది. ఎక్కువ మంది అయితే టెన్ మెంబర్స్ దాకా వెళ్ళారు సార్.
ఇప్పుడు
ఫైవ్ ఫైవ్ మెంబర్స్ మాత్రం నార్మల్ స్కూల్లో చదువుతున్నారు సార్ ప్రెసెంట్.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు madam స్కూల్లో?
Sir twenty five members దాకా ఉంటారు sir.
Present twenty five members ఉన్నారు.
ఒక సెవెన్ సెవెన్ మెంబర్స్ హాస్టల్లో ఉంటారు. మేము ఎందుకంటే హాస్టల్లో ఎక్కువ మంది తీసుకోము, ఎందుకంటే స్పెషల్ అటెన్షన్ మేము ఒక్కొక్కరు ఇస్తాం. సో that మేము ప్రతి ఒక్కటి మేము చూసుకొని ప్రతి ఒక్క రివ్యూ చూస్తాం, ప్రతి ఒక్క అందరి ఏవేవి ఎక్కడ ప్రాబ్లం అవుతుంది ఫస్ట్. ఎందుకంటే మా దగ్గర సిపి చైల్డ్ కూడా వస్తారు, వాళ్ళకి ఫస్ట్ మేము ఎక్సర్సైజ్ ద్వారా ఫిజియోథెరపీ ద్వారా ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. తర్వాత తర్వాత మెల్లమెల్ల మేము వాళ్ళకు మూమెంట్ ఇస్తాం
పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. మరి అటువంటి మానసిక వికలాంగులుగా ఉన్న కనిపిస్తున్న ఈ చిన్న పిల్లలకు సర్వీస్ ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
సార్. మేమైతే హ్యాపీ అవుతాం సార్, ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చిన ఈ ధన్యత. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఇంప్రూవ్మెంట్ అవుతుంటే ఆ సంతోషం వేరుంటుంది సార్. ఎందుకంటే బిహేవియర్ తగ్గింది మా పేరెంట్స్ పేరెంట్స్ చెప్పడం వల్ల మాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. బాబు కొంచెం వెళ్తుండు నార్మల్ స్కూల్కి అంటే మాకు అదొక సంతోషం, అంటే కొంచెం చ నదు చదువుకుంటుండు. ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ వన్ టు హండ్రెడ్ వరకు నేర్పిస్తాం సార్, ఎడ్యుకేషన్లో మొత్తం పర్ఫెక్ట్ చేసి వెళ్తాం. సో that అక్కడికి వెళ్ళినాక బోర్డు నుంచి కాపీ చేసే లెవెల్ వరకు తెస్తాం సార్.
మాకు అది హ్యాపీనెస్ సార్, మా ఇంప్రూవ్మెంట్ని చూసి, అంటే గాడ్ గ్రేస్ అది.
పేరెంట్స్కు మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
సార్ పేరెంట్స్కి అయినంత మట్టుకు మేము సర్వీసెస్ మేము అందరికీ చెప్పలేకపోతున్నాము. అయినంత మట్టుకు మేము చెప్తున్నాము. కొన్ని దగ్గర మౌత్ పబ్లిసిటీ కావాలి సార్. ఎందుకంటే చాలామంది పర్సనల్ స్కిల్స్ పైన చాలా కష్టపడుతున్నారు పేరెంట్స్. అది వాళ్ళ ఒక ఎయిటీన్ ఇయర్స్ వచ్చిందంట పేరెంట్స్కి పిల్లలు వినరు, దానివల్ల వాళ్ళు చేయలేకపోతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళు డిస్టర్బెన్స్ ఉంటుంది, సైకలాజికల్ డిస్టర్బెన్స్ అయిపోతారు, వాళ్ళు వీళ్ళకి చూడలేకపోతారు. అలాంటి పిల్లలకు మేము అయినంత మటుకు మా సర్వీసెస్ ఇస్తాం సార్. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్కి యాక్చువల్లీ పేరెంట్స్ డిటెక్ట్ చేస్తున్నారు, డాక్టర్స్ చెప్పిన వెంటనే తీసుకెళ్తున్నారు థెరపీ సెంటర్స్కి కూడా. ప్రొఫెషనల్స్ ఉన్నారా లేదా, సర్టిఫైడ్ ఉన్నారా చూస్తలేరు, కంపల్సరీ తీసుకెళ్ళి వేసేస్తున్నారు. ఇంప్రూవ్మెంట్ రావడం లేదు అని అంటారు. ఎందుకంటే సర్టిఫైడ్ వాళ్ళు ట్రైన్ చేసినట్టు వేరే వాళ్ళు చేయలేకపోతారు. ఎందుకంటే నార్మల్ టీచర్స్ కూడా వర్క్ చేస్తున్నారు, యాజ్ ఏ వర్క్ చేస్తున్నారు, వాళ్ళు చాలా కష్టపడతారు. ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ మాత్రం ప్రొఫెషనల్సే తేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు సర్టిఫైడ్ ఉంటారు, ట్రైన్డ్ ఉంటారు, కాబట్టి వాళ్ళే వర్క్ చేయగలుగుతారు ఈ పిల్లలతో. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా చూడవలసి ఉంటుంది, ఇండివిజువల్ అటెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్క ఒక ఇండి యూనిక్ ఒక్క పిల్లగాడు యూనిక్ ఉంటాడు. యూనిక్గా మనం ట్యాక్ యూజ్ బాబుని హ్యాండిల్ చేయాలి. యూనిక్గా హ్యాండిల్ చేయాలంటే ప్రతి ఒక్కరు అందరూ ఒక తీరుగా ఉండరు, నార్మల్ స్కూల్లో ఉన్నట్టు ఉండరు. ఒక బాబు ఒక బాబుకి ఇంకో బాబుకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆ బాబుని అర్థం చేసుకునే వాళ్ళు ప్రొఫెషనల్సే ఉంటారు. కాబట్టి ప్రొఫెషనల్స్ ఉన్న దగ్గరనే స్కూల్లో జాయిన్ చేయండి, థెరపీ సెంటర్లో జాయిన్ చేయండి. అది నా సజెషన్.
అక్షర అభ్యాస్ స్పెషల్ స్కూల్ నందు మానసిక వికలాంగులైన పిల్లలకు ఎటువంటి శిక్షణ ఇస్తున్నారు, వారి మానసిక లక్షణాలను మెరుగుపరిచేందుకు వాళ్ళు ఎటువంటి కృషి చేస్తున్నారు అనే అంశాన్ని అనుపమ మేడం ద్వారా తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులతోన వారి పిల్లల లక్షణాలు ఎలా మెరుగవుతున్నాయి, అసలు మెరుగయ్యాయా లేదా అనే అంశాలపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అక్షయ అభ్యాస్ స్పెషల్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థి తల్లిగారు మనతో పాటు ఉన్నారు. వారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మేడం, ఇక్కడ మీ అబ్బాయి చదువుతున్నారా లేక అమ్మాయి చదువుతున్నారా?
మా పాప బాబుగా ఉన్నాడు సార్, ఫైవ్ ఇయర్స్ ఉన్నాడు ఆయన. ఆయన పేరు విఘ్నేష్. ఇక్కడనే చదువుకున్నాడు. ఆయన గ్రోత్ ప్రాబ్లం ఉంది, కొంచెం స్లో మాట.
ఏ సంవత్సరము ఇక్కడ చేర్చారు మేడం మీ అబ్బాయిని?
ఇక్కడ నేను టూ యాక్చువల్లీ టూ అండ్ హాఫ్లో స్కూల్ నార్మల్ స్కూల్లో వేయాలి, కానీ చాలా బాధపడ్డాను సార్. మా బాబు అట్లున్నాడు, నడవడం జర స్లో నడిచిండు, హోప్ ఇవ్వలేరు ఎవ్వరు డాక్టర్స్. ఇక అట్లా అని ఇక నాకు ఒక ఈ స్కూల్ గురించి తెలిసిందన్నమాట. మేడంకి కాల్ చేసి రండి మేడం ఒకసారి అని అంటే వచ్చాను. యాక్చువల్లీ ఆయన ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాను సార్ నేను. స్పీచ్ లేదు మేడం సార్ ఆయనకి, అంటే చెప్తూ కూర్చుంటాడు, మాట్లాడు మాట్లాడడం ఉండదు యాక్చువల్గా ఆయనకి అసలుకి. అందరూ పిల్లలమ్మ మంచిగా ఉంటారు, నా పిల్లగాడు అట్లున్నాడు అని కొంచెం బాధ అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చినాక నాకు స్పీచ్ అనేది కొంచెం మేడం అనుపమ మేడం చాలా హెల్ప్ చేసింది. యాక్చువల్లీ ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లం ఉంది మాకు. ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లం ఉంది సార్ యాక్చువల్లీ. అయితే ఇక అనుపమ మేడం లేదు మేడం మేము చూపిస్తాం మేము చేస్తామని చాలా హెల్ప్ చేసింది మేడం. ఫైనాన్స్ దగ్గర అంటే ఆమె ఫస్ట్ నేను హోప్ అనేది ఆ మేడం దగ్గర నుంచే తీసుకున్నా. మా బాబు చదువుతాడు, మాట్లాడతాడు, మాట్లాడైనా సరే అని ఏదైనా మాట్లాడతాడు కదా అని ఒక ఇది ఉండే మేడం. సో మేడం చాలా హెల్ప్ చేసింది నాకు అనుపమ మేడం అయితే చాలా అంటే చాలా. మనసు తేడా వెళ్తూ ఉంటుంటే ఆయన ఏం చదువుకుంటుండో అవి ఇంటికాడ వచ్చి చెప్పడము చాలా. సార్ నేను చెప్తున్నా కదా సార్, నేను అసలుకి హోప్ అనేది వదిలేసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మా బా మా వారు కూడా అన్నారన్నమాట, ఎట్లుంటే అట్లా నడవని, ఇక ఏం చేద్దాం మనం, మన ఇంట్లో మనకి ఏది ఉంటే అది చేద్దాము అని అన్నారు. కానీ thank God first of all ఆయన కూడా ఒకటి ఉంది అనే ఒక స్పెషల్ స్కూల్, అది ఒక బోన్పల్లికి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. కానీ అప్ అండ్ డౌన్ అనేది మాకు చాలా టైం వేస్ట్ అవుతుంటుంది అట్లా అని. సరే అని ఇక్కడ మా రిలేటివ్స్ ఒకళ్ళు మేడం the school చెప్పారు ఇక్కడ, అది కూడా బొల్లారంలో ఉంది. నాకు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే అప్ అండ్ డౌన్ చేసుడు, మా ఫస్ట్ ఒక వన్ అవర్ కూర్చోబెట్టుకోవడము, అని ఒక టూ అవర్స్ కూర్చోబెట్టుకోవడము, అలా ఫుల్ డే కూర్చోబెట్టుకోవడము, ఆయనకు చెప్పడము, స్పెల్ చేయొద్దు వాడు కూడా ఇట్లా స్పెల్ చేయాలా, మళ్ళీ నేను ఇంటికి పోయినాక ఆయనతో ప్రాక్టీస్ చేపించడం, చాలా చాలా ఇంప్రూవ్మెంట్. ఇప్పుడు ఏంటంటే రైటింగ్ దగ్గర జర స్టక్ అవుతున్నాడు, కానీ మాట్లాడే ఓరల్ అయితే మంచిగా మాట్లాడతాడు సార్.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మేడం ఈ అబ్బాయికి?
ఆయనకి ఇప్పుడు నైన్ ఇయర్స్
నైన్ ఇయర్స్. ఎంతమంది మీకు?
రన్నింగ్. నాకు ఇద్దరు, ఒక పాప ఎయిత్ క్లాస్ సెంటెన్స్, ఇప్పుడు బాబు.
అబ్బాయికి మాత్రమే ఈ విధంగా.
ఎట్లా
ఈ స్కూల్లో ఎప్పుడు ఉన్నారు మేడం?
ఎవరు ఇప్పుడు ఎస్ఆర్ స్కూల్ ప్రైమరీ స్కూల్లో చదువుతున్నాడు ప్రెసెంట్ ఎస్ఆర్.
ఇప్పుడు ప్రెజెంట్ అబ్బాయి. ఓకే, ఇక్కడ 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 నుంచి ఓకే.
వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయి మేడమే చెప్పింది, లేదు నార్మల్ స్కూల్లో ఒకసారి పంపించండి అని అంటే, ఫస్ట్ అడ్మిషన్ దొరుకుతుందా మేడం అని అంటే, మీరు ట్రై చేయండి.
ఉమ్. ఉమ్.
చాలా స్కూల్లో ట్రై చేశాను మేడం సార్. చాలా స్కూల్లో ట్రై చేసి చేసి లాస్ట్కి మేడం ఈ స్కూల్లో వెళ్ళండి ఒకవేళ చూసానంటే, ఇక వాళ్ళు కూడా చాలా రెస్పాన్స్ అయ్యింది సార్. ఎందుకంటే ఈ పిల్లల్ని తీసుకోవడం అనేది చాలా తీసుకుంటారో లేదో అని మా వారు నేను చాలా వెనక ముందే అయినాము. లాస్ట్కి సార్ ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఇప్పుడైతే ఓకే సార్. ఓరల్ చెప్తాడు, రాయడము జర్ర స్లో అయింది కానీ ఓరల్ అయితే చాలా చెప్తాడు, చాలా మాట్లాడతాడు.
ఇప్పుడు ఇప్పుడు పిల్లల్లో కలిసిపోయినాడు పూర్వం పిల్లలు మాదిరి.
అవును సార్.
ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు మేడం ఈ స్కూల్లో?
ఈ స్కూల్లో టూ ఇయర్స్ ఉండే sir.
Two years.
Two years ఉండే, టూ ఇయర్స్ ఈయన ఉండే. మేడం అన్నది లేదు మేడం ఇప్పుడు స్పీచ్ అవుతుంది కదా, ఒకసారి మీరు నార్మల్ స్కూల్కి వెళ్ళండి, వాళ్ళు తీసుకుంటారో లేదు.
ఇప్పుడు ఈ స్కూల్ వాళ్ళు బాగుంది ఇక్కడ సర్వీస్ అని చెప్తున్నారు. ఆ, వాళ్ళ మాటలు నమ్మొచ్చు అంటారా?
నమ్మొచ్చు సార్, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. ఎందుకంటే నా బాబు నాకు తెలుసు.
అవును.
నేను మళ్ళీ ఇప్పుడు రైటింగ్ కూడా ఇక్కడికే పంపిద్దామని చూస్తున్నా సార్. అట్లా లోకలే సార్, బొల్లారం.
మీరు ఇక్కడ లోకలేనా? ఓకే. మొత్తానికైతే ఇక్కడైతే స్కూల్లో చేర్పించినందుకు మీ బాబుకి అయితే ప్రయోజనం.
అవును sir.
Okay, thank you madam. नमस्कार मैडम।
नमस्ते,
मैडम आपका नाम मैडम?
मेरा नाम रश्मि।
अक्षरा अभ्यास में आपके बेटी कितना साल से पढ़ रहे हैं?
अक्षराभ्यास में मेरी बेटी वन एंड हाफ ईयर से है।
वन एंड हाफ ईयर से। आपके बेटी को, को कुछ प्रॉब्लम है क्या मैडम?
हाँ जी, मेरी बेटी को प्रॉब्लम है, special, she is a special child. उसको बात करना नहीं आता था, पढ़ना नहीं आता था, थोड़ा थोड़ा बोलना भी नहीं आता था। अक्षराभ्यास ज्वाइन करने से मेरी बेटी में बहुत ज़्यादा इम्प्रूवमेंट हुआ, बात करने लगी है। अभी वो मुझे मम्मा मम्मा पापा, इवन जो भी बात सेंटेंस में रहता है वो थोड़ा थोड़ा अभी फाइव सिक्स वर्ड सेंटेंस में बात करने लगी। इतना इम्प्रूवमेंट हुआ है।
आपके डॉटर का एज कितना रहा कितना रह गया मैडम?
मेरी डॉटर का एज एट इयर्स।
मैडम, अक्षरा अभ्यास में आपके बेटी को ज्वाइन करने के बाद आपके बेटे के बिहेवियर में रिजल्ट कैसा है मैडम?
मेरी बेटी के बिहेवियर में बहुत अच्छा रिजल्ट है अक्षराभ्यास ज्वाइन करने से। मैंने मतलब सोचा नहीं था कि इतना अच्छा रिजल्ट मिलेगा। अभी मेरी बेटी में बहुत ज़्यादा इम्प्रूवमेंट है अक्षराभ्यास ज्वाइन करने से।
ये स्कूल के सर्विसेज आपको कैसे लगे मैडम?
ये स्कूल का सर्विसेज बहुत अच्छा है। मैं पेरेंट्स को ये बोलना चाहूँगी, अगर आपका बच्चा स्पेशल चाइल्ड है या कुछ तो भी ऐसा सिम्टम्स आपके बच्चे में दिख रहे हैं तो आप प्लीज़ अक्षराभ्यास ज्वाइन करिए करिए। मेरे बच्चे को बहुत ज़्यादा इम्प्रूवमेंट है और आपके बच्चे में भी इम्प्रूवमेंट आएगा।
आपके नेगेटिव प्लेस मैडम?
एक्चुअली हमारा प्लेस, मैं बिलोंग करती हूँ कानपुर से, पर हमारे हस्बैंड यहाँ पर जॉब करते हैं तो इसीलिए मैं यहाँ पर रहती हूँ हैदराबाद में। I stay in Hyderabad.
ऐसे चिल्ड्रंस के पेरेंट्स को आप कैसे सजेशन देना चाहते हैं मैडम?
मैं पेरेंट्स को बस एक ही बात बोलना चाहूँगी, अगर आपका बच्चा स्पेशल चाइल्ड है तो प्लीज़ आप लेट मत करिए, आप अक्षराभ्यास लेकर आइए। यहाँ की सर्विसेज बहुत अच्छी है, अनुपमा मैडम बहुत अच्छे हैं, बच्चों को अच्छा गाइड देते हैं और बच्चों को एक फैमिली मेम्बर्स के जैसा देखते हैं।
ఓకే మేడం, శుక్రియా madam.
Thank you sir.
నా పేరు లక్ష్మి. మా మన్మడు బాబు అనే బాబుకు తీసుకొని వచ్చాను. వస్తే ఏమైందంటే, ఇంతకుముందు వేరే వేరే స్కూల్కి అందరికీ అంతా తీసుకెళ్ళాను సార్. స్పెషల్ స్కూల్కు అక్కడిక్కడ వేరే వేరే స్కూల్, ప్రైవేట్ స్కూల్కు అక్కడ అంతా తీసుకెళ్ళాను సార్. ఎక్కడ సరిగా తీసుకోలేదు సార్. మళ్ళీ ఇక్కడ అక్షరాభ్యాస స్కూల్కు తీసుకొచ్చాను. తీసుకొస్తే ఇక్కడ మేడంకి అడిగాను, సార్కి అడిగాను. చూసుకుంటామమ్మా, బాబుని మంచిగా చదివిస్తాము, చూస్తాము అనేసి చెప్పారు సార్. ఒక సిక్స్ డేస్ కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి మళ్ళీ మా బాబు ఏం చదువుతాడో ఏమో అనేసి నేను మళ్ళీ ఆపేసాను సార్. ఆపిన తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ అయిన తర్వాత నవంబర్ ఎండింగ్లో నేను మళ్ళీ మా బాబుని తెచ్చాను సార్. తెచ్చినాక మేడంతో మాట్లాడాను, సార్తో మాట్లాడాను. మేము చూసుకుంటాము అనేసి అట్లా చెప్పి, మేము చదివిస్తాం మంచిగా, మంచిగా పర్ఫెక్ట్గా చేసి పంపిస్తామని. అయినా ఏం ప్రాబ్లం ఉండే, ప్రైవేట్ స్కూల్లో ఎందుకు తీసుకోలేరు, వేరే స్పెషల్ స్కూల్లో ఎందుకు తీసుకోలేరు అంటే, బాబు కూర్చోలేడు, కరెక్ట్గా నిల్చోలేడు, చెప్పిన మాట వినడు, ఏడుస్తూ ఉంటాడు, కొంచెం అయినంతలైనా ఏం పని చేయలేడు, అట్లా ప్రాబ్లం ఉండే, సిట్టింగ్ అనేది లేకుండే, ఏది ఏం చాలా ప్రాబ్లంతో ఉండే మా బాబు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా చదువుతున్నాడు, సిట్టింగ్ అనేది చేస్తున్నాడు, కొంచెం మమ్మీకి డాడీకి నాకైనా భయపడుతున్నాడు, ఏదైనా చెప్పినట్టు వింటున్నాడు, మంచిగా చదువు కూడా మంచిగా చదువుతున్నాడు సార్. ఇప్పుడు నేను బాబుకేసి టూ మంత్స్ అయిపోయింది, త్రీ మంత్స్ అవుతుంది, ఇంకా కాలేదు. మంచిగా చదువుతున్నాడు సార్. అక్షరాభ్యాస స్కూల్లో స్పెషల్ స్కూల్కు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మా బాబు అయితే చాలా పర్ఫెక్ట్గా అయిపోయింది సార్. Thanks sir.
Akshara Abhyas special school నందు ఎటువంటి సర్వీసెస్ ఇస్తున్నారు, ఇక్కడ జాయిన్ చేసిన పిల్లల లక్షణాలు, వాళ్ళు ఆ లక్షణాలు మెరుగుపరుచుకోవడానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఇటువంటి విషయాలన్నీ ఇక్కడ ఉన్న ఈ స్కూల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జి అనుపమ మేడం అలాగే విద్యార్థుల పేరెంట్స్తోన వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నాము. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ పండుతో శాలన్న బంగ్లకాడి, ఎన్జిటివి, హైదరాబాద్.